చూసే ప్రతి ఒక్కరికి నా నమస్కారము. నా పేరు గాలి సరీష్. మనం ఫైనాన్షియల్ ప్లానర్ ఛానల్లో మనం ఎప్పటికప్పుడు విడివిడి రకాల ఇన్వెస్ట్మెంట్స్ గురించి మనం తెలుసుకుంటున్నాము. సో దీంట్లో మనకి ఎన్నో విషయాలు మనం తెలుసుకున్నాము. ముందు ముందు కూడా మనం అలాంటి విషయాలు తెలుసుకుందాము. నన్ను కాంటాక్ట్ చేయాలి అనుకుంటే మీరు కాంటాక్ట్ నంబర్ ఇదిగోండి, మొబైల్ నంబర్, దీంట్లోనే వాట్సాప్ కూడా నంబర్ ఇవ్వటం జరిగింది, ఈమెయిల్ ఐడి కూడా ఇవ్వటం జరిగింది. ఎప్పుడైనా మీరు ఏదైనా డీటెయిల్స్ పంపించాలి అనుకుంటే మీరు ఎక్కడ డీటెయిల్స్ పంపించవచ్చు. పర్సనలీ కావాలి అనుకున్నా కూడా పర్సనలీ వచ్చి మీరు మీట్ అయ్యే అవకాశం ఉంటుంది, అది కూడా చేసుకోవచ్చు. ఇవాళ మనం వీడియోలో ఏం చూస్తున్నామంటే రిటైర్మెంట్ ప్లానింగ్ చేసుకునే దాంట్లో మనం ఆలస్యంగా చేస్తే ఇటువంటి ప్రాబ్లమ్స్ మనకు వస్తాయి. అది ఒకటి. ప్లస్ ఏంటంటే ప్రాబ్లమ్స్ కన్నా దానికన్నా ఎక్కువ మనం ఎంత ఎక్కువ ఇన్వెస్ట్మెంట్ చేయాల్సి వచ్చింది డిలే అయ్యే పాటు, ఆ విషయం మనం ఇప్పుడు ఒక చిన్న ఎగ్జాంపుల్ తోటి తెలుసుకుందాము. సో ఇక్కడ ఏంటంటే మనం ఎగ్జాంపుల్ కింద ముగ్గురు మనుషులు ఉన్నారు. 25 వయసు వ్యక్తి, 35 వయసు వ్యక్తి, 45 వయసు వ్యక్తి. కానీ అంటే ఇక్కడ విషయం ఏం జరుగుతుంది ఏంటంటే మనం వయస్సు లేట్ అయ్యేపాటికి మనం రిటైర్మెంట్ ప్లానింగ్ లేట్ మనం మొదలు పెడుతున్నాము, అది దీని ఇక్కడ అర్థం. సో 25 వయసు ఉన్న వ్యక్తి రిటైర్మెంట్ ఏజ్ ఏంటి అంటే 60 సంవత్సరాలు. సో ఇక్కడ ఈ ఎగ్జాంపుల్ మనం తెలుసుకునేది ఏంటంటే ఒక 25 వ్యక్తి 60 సంవత్సరాల దాకా పనిచేస్తుంటే ఎంతకాలం పనిచేస్తాడు? 35 సంవత్సరాల దాకా పని చేస్తాడు. సో ఇక్కడ 35 సంవత్సరాల దాకా పనిచేసినప్పుడు మనకేంటంటే ఒక రిటైర్మెంట్ ప్లానింగ్ కోసం మనం రేట్ ఆఫ్ ఇంట్రెస్ట్ ఎప్పటికప్పుడు నా వీడియోస్లో నేను చెప్తూ ఉంటాను కదా, మినిమంగా 12%గా మీరు ఎక్స్పెక్ట్ చేసుకోండి మార్కెట్లో ఇన్వెస్ట్మెంట్ చేసినందుకు. సో ఇవాళ టార్గెట్ మనకేంటంటే 5 కోట్లు మనం టార్గెట్ సెట్ చేసుకున్నాము. అంటే నేను 60 సంవత్సరాలు వచ్చేపాటికి నా చేతిలో 5 కోట్లు ఉంటే మంచిది, నాకు రిటైర్మెంట్కి సరిపోతుంది అని అనుకోవాలి. సో ఇక్కడ ఏంటంటే చాలామంది 1 కోటి రూపాయలు వచ్చినా కూడా సరిపోతుంది అని అనుకుంటారు. కాదు, మనకేంటంటే టైం పోయే కొద్దీ మనకి ఇన్ఫ్లేషన్ వల్ల మన చేతిలో ఎంత ఎక్కువ డబ్బులు ఉంటే అంత మంచిది. సో ఆ ప్రకారంగా మనం ప్లాన్ చేసుకోవాలి. సో ఇక్కడ ఏంటంటే ఇదిగోండి టార్గెట్ 5 కోట్లు ఉంటాయి. సో 5 కోట్లు అంటే 25 సంవత్సరాలు ఉన్న రిటైర్మెంట్ ప్లానింగ్ చేసినప్పుడు ఎంత ఇన్వెస్ట్మెంట్ చేసుకోవాలి? 7,775 రూపాయలు, అంటే సుమారుగా 8,000 SIP కంటిన్యూగా 35 సంవత్సరాల దాకా ఇన్వెస్ట్మెంట్ చేసుకుంటే తనకు సుమారుగా ఒక 5 కోట్లు చేతిలో వస్తాయి. సో ఇది తొందరగా స్టార్ట్ చేసినందుకు మనకు ఒక బెనిఫిట్. ఇప్పుడు అనుకుందాం, ఒక 35 సంవత్సరాలు వచ్చిన తర్వాత అతను రిటైర్మెంట్ ప్లానింగ్ చేయాలనుకుంటున్నాడు. అంటే ఇక్కడ రిటైర్మెంట్ ఏజ్ ఏముంది, 60 సంవత్సరాలే తీసుకున్నాము. ఎంతకాలం ఇన్వెస్ట్మెంట్ జరుగుతుంది? 25 సంవత్సరాలు మాత్రమే. ఫస్ట్ కేసులో 35 సంవత్సరాలు, సెకండ్ కేసులో 25 సంవత్సరాలు మాత్రమే. సో ఇక్కడ కూడా మనం ఎక్స్పెక్టెడ్ రేట్ ఎంత, 12% తీసుకున్నాము. ఇక్కడ కూడా మన టార్గెట్ ఉంది కదా, రిటైర్మెంట్ టార్గెట్ ఒక 5 కోట్లే తీసుకున్నాము. సో ఇప్పుడు మనం చూస్తాము మనకి SIP నెలకి ఎంత SIP కట్టుకోవాలి 5 కోట్లు రావటానికి. సో 26,000. సో 10 సంవత్సరాలు డిలే అవటం వల్ల మనకి సుమారుగా ఇంకా 3 రెట్లు మనకి ఎక్కువగా డబ్బు పెట్టి మనం ఇన్వెస్ట్మెంట్ చేయాల్సి వస్తుంది, 5 కోట్లు రావాలి అనుకుంటే. సో ఇది సెకండ్ స్టేజ్. థర్డ్ పర్సన్ 45 సంవత్సరాలు, 60 సంవత్సరాలకి రిటైర్మెంట్ అవ్వాలనుకుంటున్నాడు. ఇంకెంతకాలం, 15 సంవత్సరాలు. రేట్ ఆఫ్ రిటర్న్ 12%. ఇక్కడ చూడండి, ఇది కూడా 5 కోట్లు టార్గెట్ పెట్టుకున్నాము. సో ఇప్పుడు 5 కోట్లు టార్గెట్ పెట్టుకున్నప్పుడు మనకి ఎంత ఇన్వెస్ట్మెంట్ చేయాల్సి వస్తుంది? ఇదిగో సంవత్సరాన్ని నెలకి 1,00,000 రూపాయలు ఇన్వెస్ట్మెంట్ చేస్తే కానీ ఆ మనిషికి 5 కోట్లు చేరిద్ది. సో ఇక్కడ విషయం తెలుసుకునేది ఏంటంటే, ఒకటి రేట్ ఆఫ్ ఇంట్రెస్ట్ మనం ఎక్కువ రిస్క్ తీసుకోకుండా మార్కెట్లో ఇన్వెస్ట్మెంట్ చేయాలనుకుంటున్నాం, స్టాక్ మార్కెట్స్లో, ఈక్విటీ మ్యూచువల్ ఫండ్స్లో మనం ఇన్వెస్ట్మెంట్ చేయాలనుకుంటున్నాము. మనకి 5 కోట్లు మనకి టార్గెట్ ఉందనుకోండి. సో వివిధ రకాలుగా ప్రతి ఏజ్ గ్రూప్కి మనకి ఫ్యాక్టర్ మారిపోతుంది. సో ఇక్కడ విషయం ఏంటంటే, ఇదిగోండి, తక్కువ ఇన్వెస్ట్మెంట్ చేయాలి, మన చేతిలో డబ్బులు లేవు, రిస్క్ ఎక్కువ వెళ్ళిపోతారు. 15% అనుకుందాం. 15% రిటర్న్ వచ్చినా కూడా చూడండి, 25 ఇయర్స్ ఉన్న వ్యక్తికి ఇంకా 45 సంవత్సరాలు ఉన్న వ్యక్తికి కూడా రిటర్న్స్ SIP amount చూడండి ఎంత పెద్దగా ఉంది. 20% పెట్టుకుందాము. చూడండి, 20% ఇచ్చే ఫండ్ కూడా, అంటే 20% ఏదైనా ఎక్కడ ఇచ్చినా కూడా మనకి అంత SIP సరిపోవట్లేదు. 50% అనుకుందాం, ఇదిగోండి 40% అనుకుందాం, 35% అనుకుందాం. చూడండి, సో 35% వచ్చేది ఏదైనా ఉంటే అప్పుడు కానీ తనకి సుమారుగా 8,000 ఇన్వెస్ట్మెంట్ చేస్తే 5 కోట్లు చేతికి వస్తాయి. కానీ ఇది సాధ్యం కాదు. మార్కెట్లో మనం ఎప్పుడైనా పెట్టినా కూడా 12%. సో ఇక్కడ ఏం జరిగింది ఏంటంటే cost of delay వల్ల మనిషి ఏమవుతుందంటే 25 సంవత్సరాలకి రిస్క్ తీసుకునే వాళ్ళు 45 సంవత్సరాలకి రిస్క్ తీసుకుంటారు. తక్కువ వయసు ఉన్నప్పుడే మనం ఎక్కువ రిస్క్ తీసుకోవాలి. ఎందుకంటే తన దగ్గర 35 సంవత్సరాల నుండి పైన కింద అయినా కూడా ఫండ్ రిటర్న్స్ యావరేజ్గా 12% ఈజీగా ఎక్స్పెక్ట్ చేసుకుంటారు. అదే మనకి టైంతో పాటు మనకి ఎక్కువ SIP పెట్టాల్సి వస్తుంది. ఇది ఒకటి పెద్ద డ్రాబ్యాక్. మనం ఇన్వెస్ట్మెంట్ చేసినప్పుడు మనం జాగ్రత్త పడపోతే మనకి ఎక్కువ SIP పెట్టుకోవాలి. సో ఇక్కడ మనకు తెలిసేదంటే start early, cost of delay అంటే తక్కువ తొందరగా మనం తొందర స్టార్ట్ చేస్తుంటే ఒకటి లాభం ఏంటంటే తక్కువ SIP పెట్టుకోవాల్సి వచ్చింది, రిటర్న్స్ కూడా మనకి టార్గెట్ అమౌంట్ కోసం మనం రీచ్ అయిపోతాము. వయసు పెరిగే కొంది అదే cost of delay అని మనం చెప్పుకుంటున్నాము. సో బేసికలీ తెలుసుకునేది ఏంటంటే ఎంత ఎక్కువ లేట్ చేస్తే అంత ఎక్కువ మనకి నష్టం అవుతుంది. మంచి చెడు రెండు జరుగుతూ ఉంటాయి ఇన్వెస్ట్మెంట్స్లో. కానీ టైంతో పాటు ఆ మంచిది పైగా వచ్చింది, చెడు అంటే దాంట్లో నెగిటివిటీ అంటే రిస్క్, ఆ రిస్క్ తగ్గిపోతూ ఉంటుంది. బేసికలీ అదే బేసిస్ మీద మనం ఈ కాన్సెప్ట్ తోటి ఇవాళ ఈ వీడియో చేయడం జరిగింది. ఈ వీడియో చూసినందుకు ధన్యవాదాలు.